రాజమహేంద్రవరం స్థానిక ఆనం కళాకేంద్రంలో ఎనిమిది వందల మంది ఆదిత్య డిగ్రీ కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో యాక్సెంచర్ కంట్రీ హెడ్ మంజులా మాధవిలతతో ఇంటరాక్షన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి doctor Nallamilli Sesha Reddy, academic coordinator B E V L Naidu, Rajahmundry Aditya విద్యా సంస్థల director S P Gangireddy, management lecturers పాల్గొన్నారు. డాక్టర్ నల్లమిల్లి శేషారెడ్డి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు నవకల్పనలు ప్రవేశపెట్టడంలో ఆదిత్య ముందుంటుందని, ఎన్నో అవకాశాలను తెచ్చి వారి ముందు పెడుతుందని, అవి అన్ని పుచ్చుకునే ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నత స్థానాల్లో ఉన్నారని, తల్లిదండ్రులు కలల సాకారం చేయడం, విద్యార్థులను వ్యక్తిత్వ వికాస నైపుణ్యాలతో ముందుంచి ఎల్ఎస్ఆర్ డబ్ల్యూ స్కిల్స్ నేర్పించి అన్నింటా అనితర సాధ్య అవకాశాలు కల్పించడం ఆదిత్య లక్ష్యమన్నారు. అకాడమిక్ కోఆర్డినేటర్ బిఈవిఎల్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థులు తొంభై రోజులు కష్టపడితే ముప్పై సంవత్సరాలు చాలా సుఖంగా ఉండవచ్చని, ఈ మూడు నెలల చదువుపై అత్యంత శ్రద్ధ కనబరచాలని, వారి శ్రేయస్సే తమకు ముఖ్యమని సందర్భంగా తెలిపారు.
He's our host actually.
మీ అందరికీ తెలుసు, Accenture one of the biggest company, recruiting more than thousands of people every year. So ఈ సంవ ఎవ్రీ ఇయర్ మా కాలేజీకి రావటం, మన డిగ్రీ కాలేజీకి యాజ్ వెల్ ఇంజనీరింగ్ కాలేజీకి రావటం, వచ్చి కనీసం ఐదు వందల మందిని ఎవ్రీ ఇయర్ రిక్రూట్ చేసుకుంటూ ఉంది. సో ఈ సంవత్సరము so meet with Accenture event అని చెప్పి పెట్టడం, అంటే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయటం, కంపెనీ గురించి కంపెనీ గురించి మోటివేట్ చేయటం వాళ్ళు జరుగుతుంది. సో దాని నిమిత్తం మాధవ్ గారు ఇద్దరు రావటం జరిగింది. సో అంటే యాక్సెంచర్లో మంచి ప్యాకేజ్తో పాటు మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మా పిల్లల్ని కూడా మేము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. సో ఆ విషయంగా ఈవేళ మేడం మాధవ్ గారు వచ్చారు. ఒక్కసారి మీరు మాట్లాడండి కంపెనీ గురించి. You explain.
రోజు ఆదిత్య డిగ్రీ కాలేజీలకి యాక్సెంచర్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ రావడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వెయ్యి యాభై మంది స్టూడెంట్స్ ఇప్పటివరకు ఆదిత్య డిగ్రీ కాలేజీల నుంచి మాత్రం యాక్సెంచర్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది చాలా మంచి అచీవ్మెంట్. అలాగే యాక్సెంచర్ కంపెనీ రాష్ట్రంలో అన్ని డిగ్రీ కాలేజీలకు వచ్చే పరిస్థితి లేదు. కొన్ని సెలెక్టెడ్ న్యాక్ అక్రిడేషన్ ఉన్నవన్నీ, మంచి క్వాలిటీ ఉన్నది, సిఆర్టీ ట్రైనింగ్ ఇచ్చిన కాలేజీలు మాత్రం వస్తే, అందులో ఆదిత్య డిగ్రీ కాలేజీని సెలెక్ట్ చేసుకుని రావడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. అలాగే యాక్సెంచర్ కంపెనీ రెండు వేల ఇరవై మూడులో sixty four point one one billion U S dollars revenue, అంటే చాలా పెద్ద కంపెనీ, అంత రెవెన్యూ సాధించిన కంపెనీ ఈరోజు ఆదిత్య విద్యార్థులను సెలెక్ట్ చేసుకుని అక్కడ ఉద్యోగాలు.